అంటే స్వదేశీ వస్తువుల్ని మనం మార్కెట్ లో ఉన్నటువంటి షాపులు కానీ, మరొకరు కానీ, మన ప్రజలు కానీ, మన చుట్టూ ఉన్న ప్రజలు కానీ, మన వస్తువులే మనం కొనాలి, మన వస్తువులే మన దేశంలో మన వస్తువులే మనం తయారు చేయాలి. ఇందాక డీటెయిల్ గా మామూలుగా మనం చిట్ చాట్ చేసుకునేటప్పుడు డీటెయిల్ గా చెప్పాను. ఎక్కడికి వెళ్ళినా మన దేశంలో వస్తువులే కొనాలి అనే ఒక లక్ష్యం పెట్టుకుంటే ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి వస్తువు మన దేశంలో తయారవుతుంది. ఈరోజు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, పామ్ ఆయిల్. ఒకప్పుడు పామ్ ఆయిల్ ఎవరు మొక్కలు వేసేయడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. కారణం దానికి ప్రోత్సాహం ఇస్తున్నారు, నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు మనం ఎవరైనా డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటే. దీనివల్ల ఏమవుతుంది అంటే మొక్కలు ఇస్తున్నారు ఫ్రీగా, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, మీరు రూపాయి కూడా పెట్టక్కర్లేదు. సో నిర్వహణ ఖర్చు కొంత ఇస్తున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు మోడీ అంటే రైతు బాగుపడాలి, ఇది నెంబర్ వన్. రెండోది ఏంట్రా అంటే మన దేశంలో ఇప్పుడు ముడిసరుకు ఏదైతే ఉందో విదేశాలకి మనం తెచ్చుకుంటున్నాం. అది తెచ్చుకోవడం మానేసి ఈ రోజున మనం మన దేశం ఉత్పత్తిలోనే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రీచ్ అయిపోతున్నాం. మరొక టూ ఇయర్స్ పోతే పామ్ ఆయిల్ విదేశం నుంచి మనం తెచ్చుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ ప్రతి ఒక్క రైతుని రైతుని ఎంకరేజ్ చేయడం వల్ల. అందుకే ఈరోజు మనం ఈస్ట్ వెస్ట్ అలాగే ఖమ్మం వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ కూడా పామ్ ఆయిల్ రన్ చేస్తున్నారు. మనం ఇంకా కొంతమంది తెలియక బోరు నీరు అవకాశం ఉన్నా సరే ఇంకా పామ్ ఆయిల్ చెట్లు వేయట్లేదు. ఏంటి అంటే మనం వరి వేసుకుంటే సంవత్సరానికి ఎకరాకి పదివేల రూపాయలు కూడా రావడం కష్టంగా ఉన్న పరిస్థితి ఈ రోజు. అదే ఎకరాకి మీరు మూడు సంవత్సరాలు నాలుగో సంవత్సరం అయిన తర్వాత లక్ష రూపాయలు ఎకరానికి పామ్ ఆయిల్ చెట్లు. దానికి కొన్ని గైడ్ లైన్స్ ఇస్తారు. మనం అగ్రికల్చర్ ఆఫీస్ తో మాట్లాడాలి. ఎవరైతే మండల నాయకులు, మీరు ఎవరైతే ముఖ్య కార్యకర్తలు మాట్లాడాలి, ఎండిఓతో మాట్లాడాలి, మనకి ఏ స్కీమ్స్ ఉన్నాయని ప్రతిదీ తెలుసుకుంటేనే మనం ఏమైనా చేయగలం. అలాగే పైనుంచి జిల్లా నుంచి కూడా వస్తాయి ఆయన గ్రూప్ లోకి. సో మీరు కూడా ఆ గ్రూప్ లో క్రియేట్ చేసుకొని ఎవరైతే మండలాధ్యక్షులు ఉన్నారో మండలాధ్యక్షులు ఆ గ్రూప్ లో విషయాలు తెలియజేయడం వల్ల మనందరం చాలా అభివృద్ధి మార్గానికి వెళ్ళాలి. ముందు కార్యకర్త బతకాలి. మెయిన్ బీజేపీ పార్టీ సిద్ధాంతం ఏంటంటే, నా సిద్ధాంతం అయినా ఎవరి సిద్ధాంతం అయినా మనం బతకాలి. మనం బతకగలిగితే ఎదుటివాడిని ఎంకరేజ్ చేయగలం. ఆ వీధిలో మనం మరొక ప్రభావితం చేయగలం.
ఎక్కడున్నా?
ఆ ప్రభావితం చేసే శక్తి మనకే ఉండాలి, బీజేపీ తరఫున వాళ్ళే ఉండాలి.
ఆ, ఇంటి దగ్గరే.
ఏది కూడా మిడిల్ మ్యాన్ ఉండదు. బీజేపీ సెంట్రల్ పార్టీలో చేసినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ చేసినటువంటి ఏ ఒక్క స్కీమ్ కూడా మిడిల్
వచ్చే.